Praise the lord. అందరికీ వందనాలు. అనుదిన వాక్యంలో భాగంగా ఈరోజు ధ్యానించే అంశము సింహములను జయించుట. కీర్తనలు 91వ అధ్యాయము 13వ వచనము చూసినట్లయితే, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదుమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు. యేసుక్రీస్తు ప్రభుల వారు మనతో ఏమంటున్నాడంటే, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదుమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు. అంటే మనము మన జీవితంలో మనము శత్రువు మీద అధికారము కలిగి ఉన్న వారముగా దేవుడు చెప్తున్నాడు. కానీ శత్రువు అయితే మనల్ని ఏం చేస్తున్నది అంటే, 1వ పేతురు 5వ అధ్యాయము 8వ వచనము చూసినట్లయితే, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుచున్నాడు. అంటే శత్రువు మనలను గర్జించు సింహం వలె మనల్ని మృంగడానికి భయపెడుతున్నది. కానీ ప్రభువు ఏ మాట అయితే సెలవిస్తున్నాడు అంటే, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు. చూడండి, మనం కాలుతో ఒక చిన్న సర్పాన్ని, పొడవైన సర్పాన్ని తొక్కగలమేమో, షూ వేసుకొనైనా అధికారముతో బలముతో అయినా దాన్ని కట్టెతో అయినా కొట్టగలము. కానీ సింహమును త్రొక్కాలి అంటే మనము ఎంత బలం కలిగిన వారమై ఉండవలసిన వారమై ఉన్నాము, ఎంత శక్తి కావాలి, ఎంత అభిషేకము కావాలి, ఎంత ధైర్యం కావాలి. కానీ దేవుడు అంటున్నాడు కదా, పామును తొక్కినట్టుగానే, తేళ్లను త్రొక్కినట్టుగానే సింహాన్ని కూడా త్రొక్కుతామంట. ఇంకా కొదుమ సింహములను భుజంగములను అనగద్రొక్కుదు, ఒక్కదానిని కాదట, ఇంకా అనేకమైన కొదుమ సింహములను, సింహములను, ఒక్కదానిని కాదు, మనం అనేకమైన వాటినంట. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. ఒక పామును చూస్తే, ఒక సింహాన్ని చూస్తే మనం భయపడే వారంగా ఉంటాము. కానీ దేవుడు ఏమంటున్నాడు అంటే, సింహములను, నాగుపాములను, కొదుమ సింహములను, భుజంగములను, ఒకటి కన్నా ఎక్కువ అనేకమైన వాటిని అణిచే శక్తి కూడా మనకిచ్చి ఉన్నాడంట దేవుడు. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. అవును, బైబిల్లో ఉన్న భక్తుల జీవితాలలో కూడా మనం చూసినట్లయితే వారు మనకు ముందుగా ఉండి, మనకు మాదిరిగా ఉండి, వారు సింహముతో పోరాడి జయించి ఉన్నారు. అందుకే కాబోలు దేవుడు రాసి పెట్టి ఉన్నాడు, నీవు సింహములను జయించుదువు అని. దావీదును చూచినట్లయితే దావీదు తన జీవితంలో ఉన్న శత్రువుల గురించి ఏమంటున్నాడంటే, కీర్తనలు 7వ అధ్యాయము 17వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే, వారు చీల్చుటకు ఆతురపడు సింహము వలెను, చాటైన స్థలములలో పొంచు కొదుమ సింహము వలెను ఉన్నారంట. అంటే దావీదు యొక్క శత్రువులు ఏ విధంగా ఉన్నారు అట అంటే, చీల్చాలని చూస్తున్నారట. చీల్చుటకు ఆతురపడు సింహము ఏ విధంగా ఉంటుందో ఆ సింహములాగానే శత్రువులు ఉన్నారంట. చాటైన స్థలములలో ఉండి, చాటుగా ఉండి పొంచుకునే కొదుమ సింహముల వలె దావీదుకు శత్రువులు ఉన్నారంట. అయితే దావీదు ఏమంటున్నాడంటే, 17వ అధ్యాయం 1వ సమూయేలు 17వ అధ్యాయము 34వ వచనంలో చూస్తే, అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండా సింహము ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దాన్ని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దాన్ని కొట్టి చంపి తిని. చూడండి, సింహాన్ని కొట్టి చంపాడట అండి. దాని గడ్డము పట్టుకొని దాన్ని కొట్టి చంపాడంటే దావీదు యొక్క చేతులు ఎంత బలమైనవి, దావీదు చేతుల్లో దేవుడు ఎంత బలమిచ్చినాడు, దావీదు దేవుని పక్షంగా యుద్ధాలు చేస్తూ ఎంత రోషంగా దేవుని కొరకు జీవిస్తున్నారో ఈ మాటలను బట్టి తెలుసుకోవచ్చు. అవును, దావీదు తన మందను మేయుచుండగా సింహం వచ్చి ఉన్నదండి. తన మందను కాచుకొనుచుండగా సింహం వచ్చి ఒక గొర్రె పిల్లని ఎత్తుకొని పోతుంటే దావీదు తన మంద పట్ల నిర్లక్ష్యం కలిగి లేడు. ఒక గొర్రె పిల్లనే కదా, ఇంకా 99 నాకున్నాయి కదా, అది పోతే పోని, నా ప్రాణము నేను దక్కించుకుంటా అని దావీదు అనుకోవడం లేదు. కానీ తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక శత్రువుతో పోరాడుతున్నాడండి. అవును, మన జీవితంలో మనము కూడా దావీదు ఏ విధంగా సింహముతో పోరాడి జయించి ఉన్నాడో మనము కూడా మన జీవితంలో ఎదురయ్యే సింహము లాంటి సమస్యలను పోరాడి జయించవలసిన వారమై ఉన్నాము. దేవుడు మనల్ని మనము సింహమును చూచి, గర్జించే సింహాన్ని చూచి భయపడుకుంటూ దాగుచోటులో ఉండమని అనడం లేదు. కానీ నువ్వు సింహాలను జయిస్తావు, జయించే శక్తిని నీకు ఇచ్చినాను, ఇదిగో దావీదుని నీ ముందు పెట్టి ఉన్నానని దేవుడు అంటున్నాడండి. ఇంకా చూస్తే సంసోనును చూస్తే సంసోను కూడా సింహముతో యుద్ధం చేసి ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయము 5-6 వచనాలను చూస్తే, అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదుమ సింహము అతని ఎదుట బొబ్బరించుచు వచ్చెను. చూడండి, దేవుని బిడ్డలకు ఎదురుగా ఇక్కడ సంసోనుకి ఎదురుగా కొదుమ సింహమే అతన్ని బెదిరించడానికి వస్తున్నది. కానీ దేవుడు ఏం చేసి ఉన్నాడంటే యెహోవా ఆత్మ అతన్ని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒక మేక పిల్లను చీల్చినట్టు అతడు దానిని చీల్చెను. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. అవును, సంసోను ఏ విధంగా శత్రువు బెదిరించుకుంటూ తన ఎదుట నిలబడ్డా కానీ తన గుండె అవియలేదండి, తను భయపడలేదు. అందుకే దేవుడు ఎప్పుడు అంటాడు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమనేది మనకు ఆజ్ఞ ఉన్నది. మనము ధైర్యంగా ఉండమనేది దేవుని యొక్క ఆజ్ఞ, అంటే తప్పకుండా పాటించవలసిందే. కాబట్టి మనము శత్రువు మన ముందు గర్జించుతూ ఉన్న, బొబ్బరించు సింహం వలె మన ఎదుట ఉన్న దేవుణ్ణే మనము గుర్తుకు చేసుకున్నప్పుడు సంసోను ఏ విధంగా చీల్చినాడో అదే విధంగా మనం కూడా సింహాన్ని చీలుస్తామండి. అంతేకాకుండా దేవుడు ఎర్ర సముద్రాన్ని చీల్చినాడు. దేవుని బిడ్డలకు అడ్డుగా వచ్చిన సముద్రమును చీల్చి మార్గం నేర్పించినాడు. మన దేవుడు మన కొరకు మార్గములను చీల్చి మార్గములను తయారు చేసే దేవుడై ఉన్నాడు. అంతేకాకుండా సింహము లాంటి పెద్ద జంతువైన సమస్యన మనము సంసోనులాగా కూడా చీల్చవలసిన వారమై ఉన్నాము. ఇంకా చూస్తే బెనయా అనే ఒక వ్యక్తి, దావీదు దగ్గర ఉన్న సైనికులలో ఉన్న ఒక బెనయా అనే వ్యక్తి 1వ సమూయేలు 23వ అధ్యాయం 20వ వచనం చూస్తే, మరి కబ్సాయేలు ఊరివాడై క్రియల చేత ఘనత నొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనయ. చూడండి, బెనయ వాళ్ళ తండ్రే ఒక పరాక్రమశాలి అంట. పరాక్రమశాలి యొక్క కుమారుడైన బెనయ ఏ విధంగా ఉన్నాడంటే, బెనయ అని ఒకడు ఉండెను, ఇతడు మోయాబీయుల సంబంధులకు ఆ ఇద్దరు శూరులను హతం చేసెను. మరియు మంచు కాలమున బయలువెడలి బావిలో దిగియున్న ఒక సింహమును చంపివేసెను. చూడండి, బెనయ ఒక పరాక్రమశాలిగా ఉన్నాడు, ఒక సైనికునిగా ఉన్నాడు, దావీదు దగ్గర ఉన్న సైన్యంలో ఒక సైనికుడిగా ఉన్నాడు. అయితే అతను ఏ విధంగా ఉన్నాడంటే బావిలో దిగియున్న ఒక సింహం అట. మంచు కాలంలో అది దాగుకొని ఉన్నది, కానీ అది ఒక గ్రామమునకు సమీపంగా ఉండవచ్చు. అది ఏ రాత్రి వేళ వచ్చి ఆ గ్రామం మీద పడి ప్రజలను చంపుతుందేమో. అయితే ఈ శూరుడైన బెనయ ఏం చేస్తున్నాడంటే ఆ బావిలోనికి దిగి దానిని చంపుతున్నాడండి. బావిలోకి దిగితే తప్పించుకోవడానికి మార్గం లేదు, కానీ ఎంత ధైర్యశాలి అయితే ఒక సింహాన్ని జయిస్తాడు. కాబట్టి మనము కూడా బెనయ ఏ విధంగా ధైర్యం కలిగి ఉన్నాడో, బావిలోనికి దిగి సింహాన్ని చంపి ఉన్నాడో, మన శత్రువైన అపవాది గర్జించు సింహమును మనము అదే విధంగా సంహరించవలసిన వారమై ఉన్నాం, అనగద్రొక్కవలసిన వారమైనాం, చీతక ద్రొక్కవలసిన వారమైనాం. దేవుడు ఏమంటున్నాడు? త్రొక్కెదవంటున్నాడు, అనిగ ద్రొక్కెదవంటున్నాడు. అంటే ఇక మరి తిరుగు లేకుండా మనం సింహమును, గర్జించు సింహాన్ని త్రొక్కవలసిన వారమై ఉన్నాము. ఇంకా దానియేలు జీవితాన్ని చూసినట్లయితే 6వ అధ్యాయము 16వ వచనము చూస్తే, అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడదోసిరి. చూడండి, దానియేలు ఒక సింహము దగ్గర పడదోయలేదు, కానీ సింహముల గుహలోనే దానియేలు పడదోయబడ్డాడండి. చూడండి, అయినా కానీ దానియేలు ఏమంటున్నాడు అంటే అదే 6వ అధ్యాయము 22వ వచనములో, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్ళు మూయించెను. అవును, మన దేవుడు మన పక్షాన సింహముల నోళ్ళు మూయించే దేవుడై ఉన్నాడు. కాబట్టి మనము మన దేవునికి నిర్దోషిగా కనబడ్డప్పుడు, మనము సింహముల గుహలో ఉన్న, శత్రువు యొక్క స్థావరములో ఉన్న, మన చుట్టూ శత్రువులు ఉన్న వాటి నోళ్ళు మూయించగల శక్తిమంతుడైన దేవుడు మన దేవుడు. కాబట్టి సింహాలను జయించే శక్తిని మనం కలిగి ఉన్నామని గుర్తించాలి. ఇంకా నూతన నిబంధనలో పౌలైతే ఏమంటున్నాడంటే రెండవ తిమోతి 4వ అధ్యాయము 17వ వచనంలో, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా పక్క నిలిచి నన్ను బలపరిచెను గనుక నేను సింహము నోట నుండి తప్పించబడితిని. ఈ నూతన నిబంధన కాలంలో పౌలు డైరెక్ట్గా సింహాన్ని ఎదుర్కోలేదు, కానీ తన మిషనరీ ప్రయాణములో తను ఒక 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 ఊరి నుండి ఇంకో ఊరికి, ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి వెళుతూ ఉన్నప్పుడు, సువార్త ప్రకటిస్తూ ఉంటున్నప్పుడు తన స్వజనుల వలన ఆపదలలోను, యూదుల వలన ఆపదలలోను, సముద్రముల వలన ఆపదలను, ప్రయాణముల వలన ఆపదలను, అనేకమైన ఆపదలు ఉన్నా కానీ పౌలు ఏ విధంగా ఉన్నాడు అంటే, ప్రభువు నా పక్కన నిలిచి నన్ను బలపరిచెను గనక సింహము నోట నుండి నేను తప్పింపబడితిని. అవును చూడండి, పౌలు జీవితంలో కూడా సింహము లాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు పౌలు. నేను సింహము నోట నుండి తప్పించబడ్డాను, ప్రభువు నా పక్కన నిలిచి నన్ను బలపరిచెను గనక నేను సింహము నోట నుండి తప్పించబడుతున్నా అంటున్నాడు. కాబట్టి మనము కూడా మన జీవితంలో దావీదు సింహమును జయించినట్లుగా, సంసోను సింహమును జయించినట్లుగా, బెనయా సింహమును జయించినట్లుగా, దానియేలు సింహమును జయించినట్లుగా, పౌలు సింహము నోట నుండి తప్పించబడుతున్నాయి అన్నట్లుగా మన జీవితంలో మనం కూడా సింహములను త్రొక్కే వారముగా, అనగద్రొక్కే వారంగా, వాటిని జయించే శక్తిని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడని మనము అధికారమును గుర్తించవలసిన వారమైనాము. ఇంకా చూస్తే అపవాది గర్జించు సింహము వలె ఉన్నాడండి. ఉపమానంగా చూసినట్లయితే ఒక ఇంటిలో ఒక కుక్కను కట్టివేసి ఉన్నారు. కానీ ఆ కుక్క గేటు దగ్గరికి వచ్చేవారిని ఇంటిలోనికి రానియకుండా మొరుగుతూ ఉన్నది. కానీ ఎప్పుడైతే ఆ కుక్క కట్టివేయబడి ఉన్నది, అది మన మీద పడదు అని మనము గుర్తించినప్పుడు ఆ గేటు తీసుకుని ఆ ఇంటిలోనికి వెళ్ళి మనము వారితో మాట్లాడగలము. అంటే ఆ కుక్క యొక్క స్థితి ఏ విధంగా ఉన్నదంటే అది గర్జించి భయపెడుతున్నది, కానీ దాని కాలు కట్టివేయబడి ఉన్నది, దాని మెడకు గొలుసు వేయబడి ఉన్నదని మనము చూసినప్పుడు దాని గర్జనలకు మనం భయపడమండి. అదేవిధంగా అపవాది యొక్క గర్జించు సింహమునకు కూడా మనము అది శత్రువు సిలువలో త్రొక్కివేయబడి ఉందని మనం గ్రహించవలసిన వారమై ఉన్నాము. అంతేకాకుండా పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు బలమంతటి మీద దేవుడు మనకు అధికారం ఇచ్చిన్నాడని గ్రహించవలసిన వారమై ఉన్నాము. ఇంకా కీర్తనలు 91:13లో నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదుమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు అన్న దేవుని మాటలు మన జీవితాలలో నెరవేర్చబడునుగాక. దావీదు జీవితంలో నెరవేర్చబడిన సింహమును జయించే ఆ జీవితము, ఆ సంసోను జీవితంలో నెరవేర్చబడిన ఈ వాక్యము, దానియేలు జీవితంలో నెరవేర్చబడిన ఈ వాక్యము, పౌలు జీవితంలో ఏ విధంగా సింహపు నోట నుంచి పక్కకు తప్పించబడ్డాడో ఆ మాటలు మన జీవితంలో కూడా నెరవేర్చబడునుగాక. అవును, మనము కేవలము చిన్న చిన్న వాటిపైన అధికారము కలదు, కానీ పాములను తేళ్లను త్రొక్కేవారమే కాదు కానీ సింహములను, కొదమ సింహములను త్రొక్కేవారంగా, అనగద్రొక్కేవారంగా ఉండాలని, మనము దేవుని రాజ్యము కట్టబట్టలో మన వంతు ప్రయాస, మనం మన పనిని మనము తుదముట్టించేవారుగా ఉండాలని, జయ జీవితమును జీవించేవారుగా ఉండాలని, మన జీవితంలో ఉన్న సింహములను జయించే శక్తిని దేవుడిచ్చినందుకే వందనాలు చెల్లిస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. Praise Lord. Mahadeva, మహోన్నతుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. సింహములను జయించుదవు అని ప్రభువా బైబిల్లో ఉన్నదైనా ఎవరెవరైతే సింహములను జయించినారో దేవా మా ముందు పెట్టి ఉన్నావు దేవా, మీకు వందనాలు. మేము కూడా అదేవిధంగా మా జీవితంలో ఎదురయ్యే సింహము బొబ్బరించుచు మా దగ్గరికి వచ్చినను అది ఓడిపోయినదని, అది మా మీద పడలేదని, అది మమ్మల్ని ముట్టుకోలేదని మేము మాకున్న అధికారమును, క్రీస్తులో మాకున్న అధికారం, క్రీస్తు రక్తములో ఉన్న మాకు అధికారమును, క్రీస్తు రక్త ప్రోక్షణ కిందకి మేము వస్తూ ప్రభువా ఈ చిన్న ప్రయాసను దీవించండి, నీరు కట్టి ఫలింపదే చేయండి అయ్యా. నువ్వు విస్తరింపజేసే దేవుడవు, ఈ ప్రయాసను కూడా విస్తరింపజేయమని, అనేకులకి వాక్యము ప్రకటించబడడానికి కృప దయచేయమని, ఇంకా నాకు జ్ఞానాత్మను దయచేయమని ప్రభువా సమస్తము నీ పాదముల యొద్ద సమర్పించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీకు చెల్లిస్తూ విన్న వాక్యము అనేకులకు అందరికీ ఆయన ఆశీర్వాదకరంగా చేయమని సమస్తము నీ పాదముల యొద్ద సమర్పించుకుంటూ నా త్వరలో రాబోతున్న నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. షాలోమ్.